ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అని అంటుంటారు. సరే, ఎద్దేడ్చుడు ముచ్చట కాసేపు అటు పెడితే మంచిర్యాల దిక్కు ఓ రైతు ప్రజావానికి ఏకంగా పురుగుల మందు డబ్బా పట్టుకొని వచ్చిండు. నాకు న్యాయం చేస్తే గాని ఈ నుంచి కదలను అని పట్టుబట్టి కూసుండు. మరి గా రైతన్నకు వచ్చిన కష్టమేందో, ఎందుకు గట్ల మందు డబ్బా పట్టుకొని వచ్చిండో మనం కూడా ఒకసారి అరుచుకొని వద్దాం పార్రి.
అమ్మ లేకపోతే ఎట్లా సార్? ఇప్పుడు మేము రైతులకు పెట్టుబడి కావాలి. ఇప్పుడు మాకు 1,00,000 రూపాయలు రావాలంటే ఇప్పుడు మాకు మా పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు మాకు
చూసిర్రు కదా రైతన్న గోస ఎట్లుందో. ఇక అసలు ముచ్చటేందయ్యా అనంటే ఈ రైతు పేరు జనార్దన్, మంచిర్యాల జిల్లా కిష్టాపూర్ ఊరట. అయితే ఈయన పండించిన మామిడికాయలన్నీ కొంటపోయి కిష్టాపూర్ ఐకేపీ సెంటర్లో అమ్మిండట. గవన్నీ అమ్మంగా ఈయనకి ఇక 1.5 లక్ష దాకా వచ్చేది ఉందట. ఇక పైసల కోసం నెల రోజుల సంధి చెప్పులు అరిగేటట్లు తిరుగుతున్నాడట. అధికారులేమో రేపు రాపో ఎల్లుండి రాపో అని ఎప్పుడు పోయినా ఏదోటి మత్మరిచ్చి ఎల్లగొడుతుర్రట. ఇక గిట్ల తిరుగుడంటే నాతోని కాదని సీదా మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలో అయితున్న ప్రజావాణి కార్యం కాడికొచ్చిండు. మిమ్మల్ని ఏమన్నా నాకు అప్పియమని అడుగుతున్నానా సార్? నా కష్టం నాకు ఇయ్యమంటే నన్ను గింత సుడెందుకు పెడుతుర్రు? ఇప్పటికైనా నా పైసలు నాకు పారేస్తారా లేకుంటే మూతిప్పి గుట్కేయాలనా అని జర్ర షేపట్లనే అధికారులకు సుక్కలు చూపించిండు.
వెలుగుల మామిడికాయ మేము 35 రూపాయలతోటి కాంటా చేసి ఇస్తాను వల్ల మేము మినిమం దాదాపు 4 బొలోల కాయ ఇచ్చినాము. ఇస్తే ఇప్పుడు వాళ్ళు ఏంది మాకు అక్కడ తక్కువ రేట్ ఇచ్చిండ్రు, మేము 28 కట్టిస్తాం అది ఇది అని చెప్పి ఇప్పుడు మాకు నెల రోజుల కొండి మమ్మల్ని తిప్పుతారు రేపు మా పని తప్ప మరి మాకు కరెక్ట్ క్లారిటీగా మాకు ఇంత ఇస్తామని మాకు క్లారిటీగా మాకు ఏం చెప్తలేరు.
గదన్నట్లు ముచ్చట ఉండని యుర్రి వస్తున్నాం అని అనుకుంటా గంటల కమాన్ కూసోబెట్టిర్రట. ఇదంతా వశపడక గిట్ల సీదా ఈడికొచ్చిండట. ఆయన ఓసార్లు ఆయన ఏమన్నా మీ జేబుల పైసలు ఏమన్నా అడిగిండా? ఆయనకు వచ్చేదేదో అది సాఫ్ సీదా ఇచ్చేస్తే గీ పంచాదంతా ఉండకపోవుగా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.